హాయ్ అండి, ఇదైతే అనంతపూర్లో ఫేమస్ అయిన చట్నీ అన్నమాట హోటల్స్లో. అందుకే మీకు ట్రై చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేయండి, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం తెల్లవాయి, కొంచెం కరివేపాకు, ఇవి బాగా వేసి ఫ్రై చేయాలన్నమాట సిమ్లో పెట్టుకొని. ఎందుకు ఇది ఫేమస్ అంటే దీంట్లో చట్నీలో కొంచెం బెల్లం వేస్తారు. బెల్లం వేయడం వల్ల చిన్నపిల్లలు పెద్దలు టేస్టీగా తింటారనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. బెల్లం కొంచెం వేయాలండి, మరీ ఎక్కువ కాదు. ఓ స్పూన్ అంత వేయండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత ఒక స్పూన్ అంత బెల్లం వేసేసి చట్నీ రుబ్బేటప్పుడే వేయండి, ఇప్పుడు కాదు. నేనైతే మిక్సీ పట్టేటప్పుడు వేసాను బెల్లము. తర్వాత టమోటా కట్ చేసుకునేటివి దీంట్లోకి వేసి బాగా ఫ్రై చేయాలి సిమ్లో పెట్టుకొని. ఇలా ఫ్రై చేసేటప్పుడే స్మెల్ మంచిగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా టేస్టీగా తింటారు. ఇదంతా వేగాక కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండుగానే వేయాలి. కొంచెం వేయండి, ఎక్కువ వేయకండి, ఎందుకంటే టమోటా ఆల్రెడీ వేసాం కాబట్టి పులుపు కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు. తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి. రాళ్ళుప్పు ఉంటే వేయండి, మా ఇంట్లో అయితే రాళ్ళుప్పు లేదు, ఇక్కడ బయట దొరకదు మాకు, అందుకే నున్నుప్పు వేసాను. దీన్ని తీసిపోయి మిక్సీకి వేయాలి. మిక్సీకి వేసినప్పుడు కొంచెం బెల్లం వేయండి. ఇక్కడ వేస్తే బెల్లం కరిగిపోతుంది కాబట్టి దాంట్లో వేసాను నేను. తర్వాత కొంచెం ఆయిల్, ఆనియన్, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టుకున్న చట్నీ దీంట్లోకి వేసి బాగా ఫ్రై చేయండి. చిన్నపిల్లలు ఎంతో టేస్టీగా తింటారు. నచ్చితే కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.